తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సకాలంలో అన్ని అన్ని కార్యక్రమాలు నెరవేరుతూ ఉంటాయి. ఇబ్బంది అంటూ ఉండదు. పెట్టుబడులు పెడుతూ ఉంటారు, పెట్టుబడి తగ్గట్టుగానే ఫలితం ఉంటుంది. ప్రతి కూడా మిశ్రమ ఫలితంగా కనపడినప్పటికీ కూడా అనుకున్న విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ వృషభ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతి కూడా జాగ్రత్తగా వ్యవహరించండి, అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించాలి. ఎందుకంటే చదువుదాము అని మనసులో ఉన్నప్పటికీ కూడా భావన చదవలేకపోతూ ఉంటారు. అది మీ మీ తప్పు కాదు. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కొంచెం మనస్సు కూడా వ్యాకులతగా ఉంటుంది, దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల్లో చదవాలి ధ్యాస పెట్టుకోండి, పై చదువులకు వెళతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రేరక మాసాలు కానీ వ్యాపారాలు చేసే ఎవరైనా సరే అన్నీ కూడా మిశ్రమ ఫలితంగా ఉంటాయి. వాళ్ళకు కూడా అనుకున్న విధంగా ఆర్థికంగా కూడా జరుగుబాటు లేకపోయేటప్పటికీ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా పైవారి పైభా పైవాణి వచ్చే ఒత్తిడి అధికంగా ఉంటుంది. దాంతో కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు కుటుంబంలో కూడా చిన్న చిన్న కలహాలు వస్తూ ఉంటాయి. కలహాలు వచ్చినప్పుడు ఈ కలహం ఎందుకు వచ్చి ఎందుకు వచ్చింది అనే భావాన్ని కొంచెం తెలుసుకొని చేసుకున్నట్లయితే ఇబ్బందులు కూడా ఉండవు. ప్రతి విషయాన్ని కూడా భార్యాభర్తలు వ్యవహరించి ప్రతి విషయం అనుకొని ఈ పని చేయాలి మనం అనుకుని కనుక చేసినట్లయితే ఏ సమస్య రాదు. ఎందుకంటే ఎవరి సొంతం వాళ్ళ ఇష్టం చేసినట్లయితే కూడా ఇబ్బందులు వస్తాయి. ఈ వృషభ టైం చాలా బాగుంది. ఏ వ్యవహారం సరే చక్కగా నెరవేర్చండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామిని పూజ చేసినప్పుడు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మనకి గ్రహపీడలు పోతాయి, అన్ని దోషాలు కొట్టుకుపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. హనుమాన్ హనుమాన్ చాలీసా వల్ల మనకి పురోగతి కూడా కానవస్తుంది. అన్ని రంగాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటాం.